ఎక్కిళ్ళు తగ్గడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండాలి. అలాగే ఈ వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా చిటికెడు నోట్లో వేసుకొని వేడి నీళ్ళు తాగాలి. దానిమ్మ చెట్టు ఉంటే ఈ దానిమ్మాకు రసం, దానిమ్మాకు నూరేసి పిండితే రసం వస్తుంది, దాన్ని తేనెతో కలిపి తీసుకోవాలి. ఏలక్కాయలు, ఇంట్లో ఏలకలు ఉంటాయి, కనీసం ఒక ఏలకాయలు ఒక 5 నుంచి 10 గ్రాములు తీసుకొని దాన్ని ఒక కప్పు నీళ్ళలో వేసేసి దాన్ని నలగొట్టాలి. ఫస్ట్ ఏలక్కాయలు నలగొట్టేసి ఆ కప్పు నీళ్ళలో తీసుకొని బాగా కషాయం చేయాలి. కషాయం చేసి ఆ నీళ్లు తాగాలి. నీళ్లు తాగుతూ ఉంటే మీకు ఎక్కిళ్ళు తగ్గిపోతాయి ఈజీగా. అలాగే పసుపు కొమ్మును తీసుకొని దాన్ని నీళ్ళలో వేయాలి. నీళ్ళలో వేసి బాగా, అంటే యాక్చువల్గా పసుపు కొమ్ముని వేడి చేయండి, మంట మీద వేడి చేసి ఆ వేడి వేడిగా ఉన్న పసుపు కొమ్ముని ఒక కప్పు నీళ్ళలో వేసేసేయండి. అది చల్లగా అయిపోయిన తర్వాత పసుపు కొమ్ము తీసేసి ఆ నీళ్లు తాగాలి. తాగితే మీకు కంటిన్యూస్గా వస్తున్న ఎక్కిళ్ళు కూడా అయిపోతాయి. వరి బీజము ఇనిషియల్ స్టేజ్లో ఉంటే, స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే పొగాకు ఉంటుంది కదా, పొగాకుని నీళ్లతో తడిపి కట్టండి, వాపంతా లాగేస్తుంది అది. అలాగే వస, ఆవాలు ఈ రెండు ఉంటాయి కదా, ఈ రెండింటిని నూరి ఆ పేస్ట్ని అప్లై చేయొచ్చు. అలాగే జిల్లేడాకులు తీసుకొని దాని లోపల ఆముదం పూయాలి. ఆముదం పూసి గోరువెచ్చగా చేసి దాన్ని అప్లై చేసేయండి. ఎక్కడైతే మనకు ఉంటుందో అక్కడ దాన్ని అలా కట్టేస్తే ఆ వాపంతా కూడా అది గుంజేస్తూ ఉంటుంది. అలాగే ఇంకొకటి చింతాకు ఉంటుంది. చింతాకు దొరికితే మీకు చింతాకుని ఒక మట్టి కుండలో తీసుకొని చింతాకు మునిగేదాకా మీరు దాంట్లో గోమూత్రం పోయండి. గోమూత్రం పోసి బాయిల్ చేయాలి. గోమూత్రం అంతా ఎవాపరేట్ అయిపోయి చింతాకు మిగులుతుంది కదా, మళ్ళీ గోమూత్రం పోయాలి. అలా 7 సార్లు చేయాలంటాం. 7 సార్లు చేసిన తర్వాత దాన్ని ఒక గోచిలాగా మొత్తం ఎక్కడైతే మీకు వాపు ఉందో, వరిబీజం ఎక్కడుందో అక్కడ గోచిలాగా కట్టేసి నైట్ పడుకోండి. అలాగే పడుకుంటే వరిబీజం ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే ఐస్ కోల్డ్ హిప్ బాత్ అంటాం. అంటే హిప్ బాత్ టబ్ ఉంటుంది కదా, దాంట్లో చన్నీళ్ళు పోసి కూర్చొని మీరు పొద్దున సాయంత్రం కానీ తీసుకోగలిగితే ఆ వాపు తగ్గుతుంది, ఆ నొప్పి కూడా మీకు రిలీఫ్ వచ్చేస్తూ ఉంటుంది. మనం డ్రై కాకుండా ముందు చూసుకోవాలంటే వాటర్ తాగాలండి రెగ్యులర్గా. ఎవ్రీ 1 అవర్కి ఏదో ఒక లిక్విడ్ తీసుకుంటూ ఉండాలి. ఒకటి కొబ్బరి నూనె పోయండి. దీన్ని మించినటువంటి మాయిశ్చరైజర్ అసలు లేదు. అంటే గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె, ఈ కంపెనీ కొబ్బరి నూనె కాదు. దాన్ని పూస్తే డ్రై అవుతూ ఉంటుంది. ఎంతకాలం డ్రై అవుద్దండి, పూస్తూనే ఉండండి. కంటిన్యూస్గా పూస్తూ ఉంటే ఒక రోజుకి మాయిశ్చరైజింగ్ మీరు పూచినటువంటి నూనె అలాగే ఉంటుంది. దీన్ని చేయండి. ప్లస్ స్నానానికి ముందు మాత్రం ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు ఈ కొబ్బరి నూనె పూసి వెయిట్ చేసి కొంచెం ఆరిపోయిన తర్వాత వెళ్ళి స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు సోపు వాడొద్దు, సున్నిపిండి వాడితే మంచిదని చెప్తాం మేము. గోరువెచ్చని నీళ్ళతోనే ఎప్పుడు స్నానం చేయాల్సి ఉంటుంది.
అలాగే వెన్నపూస మంచిది. ఇంట్లో మనం పెరుగు చిలికి వచ్చినటువంటి వెన్నపూస ఏదైతే ఉంటుందో ఆ వెన్నపూసని బాడీకి అప్లై చేసి ఆరిపోయిన తర్వాత చేస్తూ ఉంటే మీ స్కిన్ స్మూత్గా ఉంటుంది, డ్రై కాదు, ఎప్పటికీ డ్రై కాదు. అలాగే ఆలివ్ ఆయిల్ కూడా మీరు రెగ్యులర్గా అప్లై చేస్తుంటే బయటికి సన్లోకి వెళ్ళేటప్పుడు కూడా మీరు ఆలివ్ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఉంటే స్కిన్ అనేది డ్రై కాకుండా కాపాడుకోవచ్చు. చుండ్రు ఉందేమో ముందు ఒకసారి చూసుకోండి. చుండ్రు ఉంటే హెయిర్ ఫాల్ పోతూనే ఉంటుంది. కొబ్బరి నూనె బాగా పెట్టాలి. కొబ్బరి నూనె మాడికి అంటే స్కాల్ప్కి పెట్టాలి, జుట్టుకు కాదు. దాన్ని రెగ్యులర్గా పెడుతూ ఉంటే అక్కడ హెయిర్ ఫాల్స్ అనేవి కూడా హెల్దీగా ఉంటాయి, ఎందుకంటే దాంట్లో లారిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి. ఇంకొకటి మీరు ఏం చేస్తారంటే కొంచెం ఈ ఆమ్లా పౌడర్ అంటారు కదా, ఉసిరి కవలుపు ఆమ్లా పౌడర్ ఎండబెట్టింది తీసుకొని ఒక స్పూను 1 or 2 spoons amla powder తీసుకొని దాన్ని ఒక కప్పు కొబ్బరి నూనెలో వేసేసి బాగా మరిగించాలి. మరిగించేసి ఆమ్లా పౌడరు లైట్ ఎల్లో కలర్లో తెల్లగా ఉంటుంది కదా, దాన్ని మీరు కొంచెం బ్రౌనిష్గా అయ్యేంత వరకు మరిగించేసి తర్వాత వడగట్టి పెట్టుకోండి. ఆ నూనెని, కొబ్బరి నూనెని ప్రతిరోజు స్కాల్ప్కి పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే ఈ ఫ్రెష్ ఉసిరికాయలు, మెంతులు ఈ రెండింటిని నీళ్ళలో నానబెట్టండి ఓవర్ నైట్. పొద్దున్న లేచి రెండింటిని కలిపి పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని మొత్తం తలకు పెట్టేసేయాలి. ఇది వారానికి 2 సార్లు చేయండి. పూర్తిగా ఆరిపోయిన దాకా వెయిట్ చేసి దాని తర్వాత తల స్నానం కానీ చేయగలిగితే మీకు హెయిర్ ఫాల్ అనేది ఆగుతూ ఉంటుంది. తెల్ల గురువింద గింజలు దొరుకుతాయి మీకు. గురువింద గింజలు తెచ్చుకొని దాన్ని నూరి పేస్ట్ చేసి దాన్ని కూడా అప్లై చేస్తే హెయిర్ ఫాల్ ఆగిపోతుంది, కొత్తగా హెయిర్ గ్రోత్ కూడా వస్తుంది. దీన్ని మనం రెగ్యులర్గా చేయొచ్చు. వాల్నట్స్, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ బాగా తీసుకోండి. చెవుడు తగ్గడానికి నేల తాడి దుంప దొరుకుతుంది. నేల తాడి దుంపలు ప్లస్ బావంచాలు ఈ రెండింటిని ఈక్వల్గా తీసుకొని పౌడర్ చేసేసి పొద్దున సాయంత్రం 2 times half spoon half spoon తేనెతో కలిపి తీసుకుంటే మంచిది. అలాగే యాలకలు మనకు దొరుకుతాయి, యాలక్కాయలు దొరుకుతాయి కదా, ఆ యాలకల్ని నీళ్లతో నూరి పేస్ట్ లాగా చేయాలి. ఒక 50 గ్రామ్స్ యాలకల్ని దాన్ని పేస్ట్ లాగా చేసి దాన్ని ఒక 150 ml నువ్వుల నూనెలో వేసి బాయిల్ చేసేసేయాలి. బాగా కాగిన తర్వాత దాన్ని ఆ నూనెని మీరు వడగట్టి పెట్టేసుకొని రోజు ఒక 3-4 డ్రాప్స్ ఆ చెవిలో వేయచ్చు. అలాగే ఈ ముల్లంగి దుంప రసం దొరుకుతుంది. ముల్లంగి దుంప ఉంటుంది, దాని రసం ఒక 20 ml తీసుకోండి. దాంట్లో నువ్వుల నూనె ఒక 50 ml వేయాలి. వేసేసి దీన్ని కూడా బాయిల్ చేయాలి. పూర్తిగా అది ముల్లంగి దుంప అంతా ఆవిరైపోయేంత వరకు చేసి ఆ మిగిలినటువంటి నూనెని స్టోర్ చేసి పెట్టుకొని రోజు ఒక 2 డ్రాప్స్ వేసుకోవచ్చు. వీటిలో ఏది ట్రై చేసినా మీకు ఆ చెవుడు అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది. ఈ ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్కి మనము కోల్డ్ హిప్ బాత్ చేయాలి. అంటే టబ్లో చన్నీళ్ళు పోసేసి కూర్చొని పొద్దున సాయంత్రం హాఫ్ అన్ అవర్ హాఫ్ an hour చేయొచ్చు. అలాగే గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్ అంటారు వీటిని, గుమ్మడి గింజల్ని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3 సార్లు తీసుకోవాలి. అలాగే ఈ కార్న్ సిల్క్ కషాయం అంటాం. మక్కబుట్టలు ఉంటాయి కదా, మక్కబుట్టల పైన మొక్కజొన్న పొత్తులు, దానిపైన బ్రౌన్ కలర్ జుట్టు ఉంటుంది. ఆ జుట్టును ఒక 50 గ్రాములు తీసుకొని మీరు పక్కన పెట్టుకొని ఒక కప్పు నీళ్ళలో దాన్ని వేసి బాగా మరిగించండి. మరిగించిన తర్వాత పొద్దున సాయంత్రము ఆ కషాయం తాగాల్సి ఉంటుంది. పొద్దున సాయంత్రం తాగితే దీంతో మీకు ఆ ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం తగ్గుతుంది. టొమాటో గింజలతో పాటు తినడానికి ట్రై చేయండి. అలాగే ఈ ద్రాక్ష ఉంటుంది కదా, మామూలు ద్రాక్ష లోపల గింజలు ఉంటాయి. ఆ గింజలను కూడా ఎండబెట్టేసి దాన్ని పౌడర్ చేసి పెట్టుకొని పొద్దున సాయంత్రము తేనెతో కలిపి కానీ తీసుకోగలిగితే మీ ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే ఫ్లాక్స్ సీడ్ పౌడర్ అంటే అవిసె గింజల పౌడర్ కూరల్లో ఎక్కువ వాడుకుంటూ ఉండండి ఇది. అలాగే బార్లీ నీళ్లు తాగుతూ ఉండాలి. తాగితే మీకు ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం తగ్గుతుంది. వీన్స్ తగ్గాలి అంటే ముందు బరువు తగ్గాలి. బరువు ఉంటే అది తగ్గితే ఆటోమేటిక్గా అవి తగ్గిపోతూ ఉంటుంది. సాధ్యమైనంతవరకు కాలు ఎలివేట్ చేసి పెట్టుకోవాలి. కాలు ఎత్తు మీద పెట్టుకుంటే డ్రైన్ అవుతూ ఉంటుంది. నైట్ పడుకునేటప్పుడు కూడా కాళ్ళ కింద ఎత్తు పెట్టుకోవాలి. లేదా మీ మంచాన్ని కాళ్ళ దగ్గర ఒక 1 or 2 inches చెక్క ముక్క పెట్టి లేపేసేయండి. పడుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది డ్రైన్ అయిపోతూ ఉంటుంది. ఇది చేయొచ్చు. అలాగే మీరు ఈ ఏమంటారంటే ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆలివ్ ఆయిల్ ఒక స్పూన్ తీసుకోవాలి. దాంతోపాటు నిమ్మరసం హాఫ్ స్పూన్ తీసుకోవాలి. దాంట్లో ఒక 3 చుక్కలు ఈ వెల్లుల్లి రసం వేసేసి దాన్ని ఈక్వల్ కలిపేసి దాంతో మసాజ్ చేయాలి కాళ్ళకి. అంటే పాదాల దగ్గర నుంచి థై వైపుకి రావాలి. అంటే ఎలివేట్ చేసి చేసుకోగలిగితే వెరికోజ్ వీన్స్ తగ్గుతాయి. రోజు పొద్దున్నే ఒక 2-3 స్పూన్ల గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె దాన్ని తాగితే మంచిది. అలాగే బంతి పూలు దొరుకుతాయి మనకు. బంతి పూలని నూరి పేస్ట్ లాగా చేసి దాన్ని పాదాలకు మొత్తం కాలుకి పెట్టేసేయాలి. కాలుకి పెట్టి ఆరిపోయిన దాకా కూర్చొని ఎలివేట్ చేసి పెట్టాలి. ఆరిపోయిన దాకా కూర్చొని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేస్తే మీ వెరికోజ్ వీన్స్.